హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు OM SHANTI TELUGU CHANNEL. Friends, ఈ వీడియోలో ఒక అద్భుతమైన విషయాన్ని మీకు చెబుతాను. ఒక అద్భుతమైన రోగాన్ని గురించి, ఆ వ్యాధి ఎలా వస్తుంది, ఎలా తగ్గించుకోవాలన్నది నాకు తెలిసిన వరకు మీకు చెబుతాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మనకి 3 నెలల కాలంలో సంక్రాంతి కాడ నుంచి ప్రతి ఒక్క చోట ఎక్కడైనా సరే చెంపల వాపు అనే వ్యాధి అనేది రావటం జరుగుతున్నది. ఈ చెంపల వాపు అనేది మనకి సైన్స్ ప్రకారంగా ఇది ఒక రోగ లక్షణము. చంపాలమ్మ అంటారు. గ్రామ దేవతల్లో ఒక దేవత అయినా అతి చిన్న దేవత చంపాలమ్మ తల్లి లేదా చంపాలమ్మ దేవి. మీరు చాలా దగ్గర వినే ఉంటారు ఫ్రెండ్స్. ఆ మహాతల్లి వల్లనే ఈ వ్యాధి అనేది రావడం జరుగుద్ది. ఎందుకంటే ఆయన కూడా ఒక మహాతల్లే కాబట్టి. ఈ 5-6 సంవత్సరాల నుంచి నిజంగా ఒక 10 సంవత్సరాల లోపల పోల్చుకుంటే ఈ వ్యాధి అనేది అసలు లేదు ఫ్రెండ్స్. మళ్ళీ 2019 నుంచి స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కసాట ఈ వ్యాధి తగులుతున్నది. ఈ వ్యాధి సోకినప్పుడు లక్షణాలు ముందు గొంతంతా నొప్పిగా వస్తుంది, టాన్సర్లు ఉబ్బినట్టుగా గొంతంతా ఉబ్బిద్ది. గొంతు ఉబ్బిన తర్వాత లైట్గా జ్వరం అనేది చూపించింది ఫ్రెండ్స్. ఈ జ్వరం వచ్చిన కాడి నుంచి రోజు రోజుకి రెండు పక్కల గుబ్బలు, చెంపలు మొత్తం కూడా వాసిపోయి ముఖం అంతా ఉబ్బిపోయి కంఠం కూడా వాసిపోయింది ఫ్రెండ్స్. వాసిపోయిన కాక మనం మంచిళ్ళు తాగలేము, గుట్టకేయలేము, నొప్పి ఎప్పుడు ఉంటుంది, కళ్ళు ఎర్రగా ఉంటాయి, జ్వరం మాత్రం ఎప్పుడు 100% రిజల్ట్గానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగున్నప్పుడు మీరు చెంపల వాపు అంటే ఇది ఎప్పుడైనా గుబ్బలు వాసిపోతాయి. దీనికి కొంతమంది తెల్ల సున్నం అంటే నీరు సున్నం తెచ్చిపోతారు ఫ్రెండ్స్. అది పొయ్యి కాకండి, తగ్గితే తగ్గుద్ది, తగ్గపోతే పొక్కేదను తోలు ఊడిపోవడం, పుళ్ళు పట్టడం జరిగింది, ఒకటి పోయి ఒకటి అవుతుంది. అలాగ వద్దు. మీకు ఇలాంటి తగిలినప్పుడు నేను వైద్యం చెప్తాను, అలా చేసుకోండి. లేదా చేసుకునేటప్పుడు డాక్టర్ సలహా తీసుకొని దానికి ఏంటి పరిస్థితి అనేది కనుక్కుంటూ మీరు డాక్టర్ సలహా తీసుకుని కూడా మందులు వాడుకుంటూ నేను చెప్పిన వైద్యాన్ని కొన్ని నియమనిష్టలు కానీ పాటించే పని అయితే అతి సక్సెస్ఫుల్గా తగ్గిపోయింది. మామూలుగా అయితే 3 రోజులకి 5 రోజులు తగ్గుద్ది, అలా తగ్గకపోతే 11 రోజులకి తగ్గిపోయింది ఫ్రెండ్స్. నియమనిష్టలు ఏమనగా ముందు ఈ వ్యాధి ఉంది అనుకొని మనకు తెలిసినప్పుడు ఇంట్లో ముందుగా మీరు ఇంటి నిండా శుభ్రంగా, అంటే మైలు తగలకుండా, ఆడ స్త్రీలు మైలు ఉంటుంది కదా, అది తగలకుండా జాగ్రత్త చూసుకోవాలా. రెండోది వచ్చేసేసి ఇంట్లో మాంసాదులు వండుకుంటారు, నీచు ఇలాంటిది ఇంట్లో చేయకుండా ఉండాలి. మూడోది వచ్చేసి మనం ఏదైనా కూర వండుకునేటప్పుడు తిరగమాత వేస్తాం. ఇలాంటి తిరగమాత అనేది ఇంట్లో వేయకుండా కూరలు వండుకోవాలా.
ఉదయం ఇంకో విషయం వచ్చేసి ఇంటి ముందు కళ్ళాపలు చల్లేసి ముగ్గులు వేస్తారు. అలా చేయకుండా శుభ్రం చిమ్ముకోండి, ఏదో చెమ్ము నీళ్ళు చల్లుకొని చిన్న గీతగా వేసుకోండి. అలా చేసుకుంటూ ఇంట్లో 3 పూట్ల పసుపులు చల్లుకుంటూ ఆ బాగులేని వ్యక్తికి ఇంట్లో ఎప్పుడు ఉదయం సాయంకాలం సాంబ్రాణి పొగ వేసుకుంటూ ఉంటే అది తొందరగా వెళ్ళిపోయింది. పోతే ఆ బాగులేని వ్యక్తికి శుభ్రంగా దిండు కింద ప్రతిరోజు యాపాకు పెడుతూ ఉంటే చల్లగా ఉంటుంది కాబట్టి ఆ తల్లి అనేది సింపుల్గా వెళ్ళిపోద్ది, ఆ జబ్బు అనేది తగ్గిపోద్ది. ఆ చెంపాలమ్మ తగిలినందువల్ల వచ్చే గుర్తే ఆ చెంపల వాపు వ్యాధి ఫ్రెండ్స్. దీనికి మీరు చేయవలసిన వైద్యం ఈ వీడియోలో కనిపిస్తున్నది అవిసె చెట్టు. ఈ అవిసె ఆకు చూసారు, అవిసె చెట్టు, అవిసెకాయలు, విత్తనాలు అన్నీ చూపిస్తాను. ముందు జాగ్రత్త చర్యగా మీరేం చేయాలంటే ఎండు సొరకాయ బుర్ర ఉంటుంది కదా, ఈ సొరకాయ బుర్ర దొరికిద్దని చూసుకోండి. దొరికే పని అయితే రూపాయి బిళ్ళంత వెలడల్పున దాన్ని చేసుకొని బెజ్జం వేసుకొని తెల్లదారం దాంట్లో పెట్టేసి పసుపు పూసుకొని బొట్టు పెట్టినట్టుగా మొలతాడికి మగోళ్ళు, ఆడవాళ్ళు అయితే మంగళసూత్రానికి దీంట్లో వీడియోలో వస్తే చూడడానికి కల ఇలా కట్టుకుంటే ముందు జాగ్రత్త చర్యగా రాదు ఫ్రెండ్స్, 100% రాదు. అలా లేని వాళ్ళు చేయలేని వాళ్ళు ఒకటి ఈ వ్యాధి సోకింది అనుకుంటే నేను చెప్పినట్టు ఫాలో చేయండి. 2 యాపాకులు, చిటికెడు పసుపు, గుప్పెడు అవిసె ఆకు, లేకపోతే 2 గుప్పెళ్ళు తీసుకొచ్చుకుని మొత్తం కలిపి ఒక రోట్లో కానీ లేకపోతే ఒక బండ మీద కానీ బాగా మెత్తగా నూరితే పసరు వచ్చింది. ఈ పసరు ఉదయము సాయంకాలం, ఉదయం సాయంకాలం బాగులేని వ్యక్తికి పూస్తూ ఇంట్లో సామడ పొగ వేసుకుంటూ నేను చెప్పిన నియమాలు పాటించుకుంటూ, మీకు ఏదైనా డౌట్ ఉంటే డాక్టర్ సలహాలు కూడా తీసుకుంటూ, ఏదైనా ఆయన ఇచ్చిన మందులు అంటే వాడుకుంటూ ఈ సలహాలను పాటించే పని అయితే 100% రిజల్ట్ అనేది మీకు అది త్వరలోనే వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వ్యాధి సోకినప్పుడు ముందుకు మనిషికి ఆహారం పోదు. ఆహారం కోసం అయ్యి మజ్జిగన్నము, మజ్జిగ రసం తాపుకుంటూ, మీకు ఏదైనా తీవ్రంగా ఫీవర్ అంటే జ్వరం వస్తే డాక్టర్ సంప్రదించి బిళ్ళలు వేసుకుంటూ ఈ ట్రీట్మెంట్ కానీ చేసే పని అయితే మీకు సక్సెస్ఫుల్ వచ్చింది. మీరు అలా చేయలేని వాళ్ళు నేను చేసినట్టు వైద్యం కానీ శుభ్రంగా పాటించుకొని చేసుకుంటూ ఉంటే ఈ వ్యాధి అనేది తొందరగా తగ్గిపోయిద్ది, కోలుకుంటారు. లేకపోతే ఏంటంటే ఈ వ్యాధిలో ఉన్న లక్షణం ఏంటంటే రక్త కణాలు పడిపోయి ఇంక జ్వరం తగ్గక వ్యాధి అనేది ఇలా ముదిరిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల ఈ వైద్యాన్ని చక్కగా ఆచరణ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే డాక్టర్ సలహాలు కూడా తీసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. అన్ని చక్కగా ఆచరణ చేసుకుంటే నియమనిష్టలు కరెక్ట్గా పాటించుకుంటే అతి సింపుల్గా తగ్గిపోయే వ్యాధి ఫ్రెండ్స్. అలా వదిలేస్తే భయంకరంగా పెరిగే రోగం కూడా ఇదే ఫ్రెండ్స్. మీరందరూ ఈ వీడియో ఆశీర్వచనం చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్.